హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వేయించిన పల్లీలు కొన్ని, మరికొన్ని టమాటా ముక్కలు వేసి బూడిద గుమ్మడికాయతో చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. బూడిద గుమ్మడికాయ ముక్కలు 2 కప్పులు తీసుకోవాలి. వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు 2 టేబుల్ స్పూన్లు, టీ స్పూన్ జీలకర్ర, 5-6 పచ్చిమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు కింద కట్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బల చింతపండు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి జీలకర్ర దోరగా వేయించాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా వేయించాలి. మిర్చి ఇలా వేగితే చాలండి. ఇప్పుడు గుమ్మడి ముక్కలు వేసి కొద్దిగా మెత్తబడే వరకు మగ్గించాలి. ఉప్పు కూడా వేసేస్తే ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసేయాలి. ఉప్పు పసుపు బాగా కలిసాక మూత పెట్టి 4 నిమిషాల వరకు సన్న మంటపై మగ్గించాలి. 4 నిమిషాలు అయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు, చింతపండు వేసి మగ్గించాలి. మూత పెట్టి సన్న మంటపైనే మరో 4-5 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాలు అయిందండి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. స్టవ్ కట్టేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలండి. మీకు టైం ఉంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. గుమ్మడి ముక్కలు చల్లబడ్డాయండి. మిక్సీలో వేసేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు కూడా వేసి కచ్చాపచ్చా ఉండేలా రుబ్బాలి. చూడండి, ఇలా ఉండాలి. ఫైనల్గా ఉల్లి ముక్కలు కూడా వేసి ఒక పలుసు ఇచ్చి వడ్డించేయచ్చు. టేస్టీ బూడిద గుమ్మడి చట్నీ రెడీ అయిపోయిందండి. కారం కారంగా, పుల్లగా, చాలా రుచిగా ఉందండి ఈ పచ్చడి. ఈ చట్నీ వేడివేడి అన్నం, ఇడ్లీ, దోశల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.